భక్తులందరికీ నమస్కారం. తెలుగు కథల ఛానల్కి తిరిగి స్వాగతం. కార్తీక మాసం పుణ్యమాసాల లోకమాత. ఈ మాసంలో ప్రతి క్షణం భక్తితో గడపడం మహాపుణ్యకార్యం. ఇప్పటి వరకు మనం దీపదాన మహిమ, ఏకాదశి వ్రతఫలం వంటి అద్భుత కథలను విన్నాము. ఈరోజు మనం వినబోయే కథ Vruksharadhana Mahima. వృక్షపూజ ద్వారా లభించే పుణ్యఫలాల రహస్యం, భూమికి జీవం అందించే దైవత్వం గురించి ఈ కథ. ఒకరోజు పార్వతీదేవి శివుని సన్నిధిలో భక్తిపూర్వకంగా నమస్కరించి అడిగింది, ప్రభు, ఈ కార్తీక మాసంలో వృక్షాలను పూజించడం ఎందుకు అంత పుణ్యమని చెబుతారు? వాటి ఆరాధనకు ఉన్న విశిష్టత ఏమిటి? శివుడు సౌమ్యమైన చిరునవ్వుతో సమాధానమిచ్చారు. ఓ parvathi, వృక్షమే జీవన మూలం. ప్రతి వృక్షంలోనూ దేవతాతత్వం నిక్షిప్తమై ఉంటుంది. తులసి, ఆవు, ఆడవేప, వటవృక్షం ఇవన్నీ నా స్వరూపాలే. వాటిని పూజించేవాడు నన్నే పూజించినవాడు అవుతాడు. శివుడు మరలా అన్నారు, ఎవరు వృక్షాన్ని నాటుతారో అతడు తన వంశానికి పుణ్యాన్ని సమకూర్చుతాడు. ఎవరు వృక్షానికి నీరు పోస్తారో అతడు గంగా స్నానం చేసినంత ఫలితం పొందుతాడు. ఎవరు వృక్షాన్ని సంరక్షిస్తాడో అతడు యజ్ఞాన్ని నిర్వహించినంత పుణ్యాన్ని పొందుతాడు. దేవతలు, ఋషులు శివవాక్యాలను ఆలకించి ఆనందంతో నిండిపోయారు. ఆయన అనుగ్రహంతో భూమి పచ్చదనంతో అలంకృతమైంది. గాలి సువాసనతో నిండిపోయింది. పార్వతీదేవి మృదువుగా చెప్పింది, ప్రభు, మీ అనుగ్రహంతో ప్రతి భక్తుడు వృక్షారాధనలో భాగస్వామి కావాలని నేను ఆశిస్తున్నాను. అప్పుడు పరమశివుడు ఆశీర్వదిస్తూ అన్నారు, ఎవరు కార్తీక మాసంలో వృక్షాన్ని పూజిస్తాడో అతని పాపాలు కరిగిపోతాయి, సకల సౌభాగ్యం లభిస్తుంది. వృక్షారాధనే జీవనారాధన. అది భూమికి శాంతిని, మానవునికి మోక్షాన్ని ప్రసాదిస్తుంది. ఇలా వృక్షారాధన మనకు జీవం, శాంతి, సంపదను ప్రసాదిస్తుంది. ప్రతి భక్తుడు కనీసం ఒక్క వృక్షాన్ని నాటి దాన్ని పరిరక్షించడం ద్వారా శివ సన్నిధిని పొందగలడు.
రేపటి అధ్యాయంలో మనము శివతాండవ మహిమ, అంటే శివుని తాండవ నృత్యంలో నిక్షిప్తమైన సృష్టి, స్థితి, లయ రహస్యం గురించి తెలుసుకుందాము. ధన్యవాదాలు. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మీయులతో షేర్ చేసుకోండి మరియు మా తెలుగు కథల ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.